అందరూ చెవులకు పోగులు పెట్టుకున్నారు, కనుబొమ్మలు కూడా పోగులు పెట్టుకున్నారు, అందరు గడ్డాలు ఉన్నాయి, బొట్లు పెట్టుకున్నారు అని చెప్పి సుధీర్ రెడ్డి అంటున్నాడు. మరి సుధీర్ రెడ్డి మాటలతో ఏకీభవిస్తారా ఏమంటారు?
మేమేమి ఏకీభవిస్తలేమన్నా. ఆయన ఎమ్మటి ఉండొచ్చు రౌడీలు గుండాలు, కానీ నవీన్ యాదవ్ ఎమ్మటి యువకులు ఉన్నారు, నవతరం ఉంది. నవయువ నవ నిర్మాణం ద్వారా కాన్స్టిట్యున్సీలో కానీ రాష్ట్రంలో కానీ వారి సేవలు ఎవరు అడిగినా చెప్తారు. Not only Jubilee Hills, Telangana మొత్తం కూడా మేము యాదవ్ బిడ్డ, బీసీ బిడ్డ, ఈ జూబ్లీ హిల్స్లో ఆయన గురించి ఎవరు అడిగినా చెప్తారు. యువతరము పాత వాళ్ళు కాబట్టి వాళ్ళకి తెలియనట్టుంది. వాళ్ళ ఎమ్మటి గడ్డాలు అవన్నీ చూసి ఆయన అనుకుంటున్నాము కానీ ఆయన ఒక కేబుల్ ఆపరేటర్ నుంచి ఇంత స్థాయికి వచ్చిండు. ఆయన చేసి ఇట్లా రావచ్చు, రౌడీలను భూ కబ్జాలు చేసి. నవీన్ యాదవ్ గారి చరిత్ర చూడండి, వాళ్ళ నాన్నగారి చరిత్ర చూడండి, ఏ రకంగా ఉందో జూబ్లీహిల్స్లో ఏ ఇల్లుని అడిగినా చెప్తారు. ఆయన ఒక బీసీ బిడ్డ నిలబడేందుకు కళ్ళు మండి కడుపు మండి ఆయన మీద లేనిపోని అభాండాలు మో మోపుతుండు. కొట్లాడేది ఉంటే స్ట్రీట్ ఫైట్ చేయాలి కానీ ఇట్లా స్ట్రీట్ ఫైట్ లేనిపోని నిందలు మోపి అభండాలు మోపి గెలవాలనుకోవడం వాళ్ళకే సాధ్యమవుతుంది. నవీన్ అన్నకు అట్లాంటి ఎలాంటి మరక లేదు. మేము తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం, బీసీ సంఘం ద్వారా నవీన్ అన్న గెలిపించాలనే ఉద్దేశంతో నుంచి ఇక్కడ జూబ్లీహిల్స్ రావడం జరిగింది. అదేవిధంగా మేము గెలిపించేదాకా మేము ఆయన ఎమ్మటే ఉంటాం.